అమ్మ ఫౌండేషన్ వ్యవస్థాపకులు బోనేని వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రకాశం జిల్లా కొమరోలు మండలం తాటిచెర్ల గ్రామ పంచాయతీ నిరుపేద ఎస్సీ కుటుంబానికి చెందిన సూర్య రాజమ్మ, వీరికి ఒక కుమారుడు, ఒక కుమార్తె. ఇక రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి వాళ్ళది. ఇక గ్రామస్తులు నిరుపేద కుటుంబంగా గుర్తించి వారికి ఆర్థిక సహాయం చేయమని అమ్మ ఫౌండేషన్ దృష్టికి తీసుకొచ్చారు. ఇక వారికి అమ్మ ఫౌండేషన్ సేవా సంస్థ కుటుంబ సభ్యుల సహకారంతో 5,000 రూపాయలను గ్రామస్తుల పెద్దల సమక్షంలో బోనేని వెంకటేశ్వర్లు అందజేశారు. గ్రామస్తులు మరియు కుటుంబ సభ్యులు అమ్మ ఫౌండేషన్ చేస్తున్న సేవా కార్యక్రమాలను మరవలేనివంటూ దాతలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేశారు.
కొమరోలు మండలం తాటిచెర్ల పంచాయతీ తాటిచెర్ల ఎస్సీ పాలానికి చెందిన సూర్య రాజమ్మ ఆర్థిక ఇబ్బందులు చూసి ఈరోజు అమ్మా ఫౌండేషన్ కుటుంబ సభ్యుల సహకారంతో ఈరోజు అమ్మా ఫౌండేషన్ తరపున ఈ కుటుంబానికి 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది.